స్వరాజ్యం గారి వర్ధంతి సభ జరుపుకుంటున్నాం అంటేనే ఒక స్ఫూర్తి. స్వరాజ్యం గారి రూపం పిడికిలెత్తి బిగించి ప్రశ్నిస్తున్న ఇది, ఆ ప్రశ్నించేటప్పుడు కొంగు నడుముకు చుట్టి తను మాట్లాడుతున్న తన రూపం కళ్ళ ముందు కనిపిస్తూ, ఆ రోజున్న పితృస్వామిక సమాజంలో అనేక అవాంతరాలు వాటన్నిటిని దాటుకొని తాను ఆ రోజు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా ఏ రకంగా గళమిప్పి పోరాడిందో ఒక మనకి ఈరోజు సందేశం ఇస్తూ ఉంది. ఈరోజు ఇన్ని రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఎందుకు అట్లా ఉంటున్నారు? ఇది కాదు కదా మీరు ప్రశ్నించడం, మౌనంగా ఉండడం కాదు. ఈ మౌనాన్ని బద్దలు కొట్టి ఈరోజు సమాజంలో జరుగుతున్న అనేక అవాంతరాలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, వాటన్నిటికీ వ్యతిరేకంగా గళమిప్పాల్సిన అవసరం ఉంది కదా అనే సందేశాన్ని ఇస్తున్న ఆమె రూపం అనుక్షణం కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. వీర తెలంగాణ స్వరాజ్యం గారు అనగానే వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కళ్ళ ముందు కనిపిస్తుంది. చెప్పారు, ఎన్ని రోజులు అది చెప్పుకుంటామని చెప్పారు మన భరద్వాజ గారు ఖచ్చితంగా. కానీ అది ఒక ప్రపంచంలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చి వెట్టి చాకిరికి వ్యతిరేకంగా కూడు గూడు నీడ కోసం బాంచందొర నీ కాల్మోక్త అనే దాని నుంచి విముక్తి కలిగించి ఒక మార్గాన్ని చూపించిన ఆ పోరాటం ఎన్ని రోజులైనా ఎప్పటికైనా ఒక మార్గదర్శి, దాన్ని చెప్పుకుంటాం. అయితే ఆ పోరాటంలోంచి తీసుకున్న లెసన్స్ ఈ రోజు ఇప్పుడు ఉన్న సమస్యలకు అనుసంధానం చేస్తూ ఏ రకంగా పోరాడాలి అనే దానికి ఒక రూపకల్పన చేసుకోవడానికి ఆ పోరాటం ఖచ్చితంగా తోడ్పడుతుంది. ఇంతకుముందే చెప్పింది మన అధ్యక్షత వహించిన అరుణజ్యోతి గారు, ఎంతమంది పేర్లు చెప్పింది, తెలిసిన పేర్లు మన ఐలమ్మ గారు, కమలమ్మ గారు, ఆరుట్ల కమలమ్మ, మల్లు స్వరాజ్యం, లచ్చక్క, రకరకాల పేర్లు చెప్పింది. మనకు తెలియని మన పోరాటంలో పాల్గొన్న మన మహిళా మణులు, ధీరోదత్తంగా పోరాడిన మహిళా మణులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి స్ఫూర్తిగా మనం పనిచేయాల్సి ఉంది. నాకు ఒకటే గుర్తొస్తుంది, నా విద్యార్థి ఉద్యమం పూర్తి కాగానే హైదరాబాద్కు వచ్చిన అప్పటి వరకు నేను స్వరాజ్యం గారిని చూడలే. అప్పటి వరకు చదువుతూ ఉండి చదువుతూ పోరాడు, అధ్యయనం, పోరాటం ఈ పద్ధతుల్లో పనిచేస్తున్న దాన్ని హైదరాబాద్కు వచ్చిన తర్వాత మహిళా సంఘం మహాసభ జరుగుతుంది అడ్డగుట్టలో, రావాలి అన్నప్పుడు అక్కడికి వెళ్తే మల్లు స్వరాజ్యం గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆ సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యి మాట్లాడుతుంది కదా, నిజంగా మహిళలకి ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇది కాదు కదా మనం చేయాల్సింది, ఈ రకంగా దీనికే పరిమితం కావద్దు కదా, పోవాలి కదా, యువత అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు, ఆ విద్యార్థుల్లోకి పోయి పనిచేయాల్సిన అది ఉంది కదా అని మొట్టమొదటి ఆ కంచు కంఠం మారుమోగిన ఇది కర్తవ్యాన్ని తెలియజెప్పి కార్యోన్ముఖులం చేసిన తీరు అట్లా మైండ్లో ఫ్రేమ్ అయిపోయి హీరో. అప్పటి నుంచి స్వరాజ్యం గారు అంటే నాకు ఒక హీరో. హీరో అనే పదం పురుషులకే వాడతాం, కానీ స్వరాజ్యం గారు నా దృష్టిలో ఒక పెద్ద హీరో. ఇక ఇది మార్గం అని చెప్పినట్టు ఇక నా చదువు అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోయి లైబ్రరీ సైన్స్ బిఎల్ఎస్ అయిపోయి అప్పుడే వస్తున్న తరుణంలో ఇది మార్గం అని చూపించింది మొట్టమొదట మల్లు స్వరాజ్యం గారు. ఆ తర్వాత నుంచి మహిళా ఉద్యమంతో అసోసియేట్ కావడం అది ప్రారంభమైంది. ఇది ఒక భాగం. ఇక అప్పటి నుంచి స్వరాజ్యం గారు రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారు, నేను హైదరాబాద్ సిటీ మూమెంట్లో పాల్గొన్నాను, చేస్తున్నాను. ఇది ఒక భాగం. అయితే స్వరాజ్యం గారు అప్పుడు ఏ నినాదాలు అయితే ఇచ్చారో కూడు గూడు నీడ, ఈ మూడు ఒక మనిషి గౌరవంగా బతకడానికి తోడ్పడే అంశాలు. ఆ రోజు కూడా ప్రధానమైన అంశాలుగా ఏమున్నాయి? కూడు గూడు నీడ. ఈ రోజు మన అరుణజ్యోతి కూడా మాట్లాడుతూ మళ్ళీ అవే సమస్యలు ఈ రోజు కూడా ప్రధానమైన అంశాలుగా మన ముందున్నాయి. కనీసం తలదాచుకోవడానికి ఇంత కూడు కావాలి అని మహిళలు ఎంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం పోరాటం జరుగుతూ ఉంటే దాదాపు 24 జిల్లాల్లో 46 కేంద్రాల్లో ఆ పోరాటాల్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొంటున్నారు. ఎందుకంటే నాలుగు గోడల దాపుంటే తప్పితే మేము గౌరవంగా జీవించలేము. ఎవరైనా ఎక్కడైనా పడుకోగలరు మా పురుషులు, కానీ మహిళ గౌరవప్రదంగా జీవించాలంటే కనీసంగా నాలుగు గోడల దాపు కావాలి. ఆ కావాలంటే కనీసం జీవించడానికి ఇంత గూడు కావాలని ఈ రోజుకి అంత పెద్ద సంఖ్యలో మహిళలు కదులుతా ఉన్నారంటే అది ఈ రోజుకి ఒక ప్రధానమైన సమస్యగా మన ముందుకుంది. దాన్ని తీసుకొని వెళ్లాల్సిన అవసరం ఉంది. రెండో అంశం ఆహార భద్రత. కూడు ఎంత ప్రధాన సమస్యగా ముందుకొచ్చిందంటే మన దేశ ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ చెప్తున్నారు, దాదాపుగా మొత్తంగా దేశవ్యాప్తంగా 80 కోట్ల మంది ప్రజలకు నేను నెలకు 5 కిలోల బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాను. ఇది ఆహార భద్రత కాదా అని ప్రశ్నిస్తున్నారు. 81 కోట్ల మంది ప్రజలు నువ్విచ్చే ఆ ఉడికి ఉడకని బియ్యం, పొయ్యి మీద పెడితే ముద్దయ్యే బియ్యం కోసం 81 కోట్ల మంది ప్రజలు మన దేశంలో ఉన్నారంటే ఆకలికి ఎంత వాళ్ళు అలమటిస్తున్నారో అర్థం కావట్లేదా? ఇంకా ఇంకా ఈ స్థితిలో ఆ బియ్యం కోసం ఎదురు చూస్తున్నామంటే ఆహార భద్రత ఎక్కడుంది మన దేశంలో? దానికోసం ముఖ్యంగా మహిళలు మనం అడగాల్సి వస్తూ ఉంది. అనేక చోట్ల ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టం చేయండి. ఏవైతే రేషన్ షాపుల్లో ఇచ్చే సరుకులు బియ్యానికే పరిమితం కాకుండా ఒక కుటుంబం గడవడానికి అవసరమైన నిత్యావసర సరుకులు 14 రకాలు ఇవ్వాలి. గతంలో ఇచ్చేవాళ్ళం, తెచ్చుకునే వాళ్ళం, మన పక్క రాష్ట్రంలో చూస్తున్నాం. ప్రజలందరికీ అవసరమైన నిత్యావసర వస్తువులు అక్కడ ఎట్లా ఇస్తున్నారు, అవి కావాలని మనం అడుగుతున్నాం. ఈసారి ఆహార భద్రతలో మనకు కేటాయించిన బడ్జెట్ ఎంత?
కేటాయించిన బడ్జెట్లో కేటాయించడం ఒక భాగం. మనము ఎట్లా ఈ రోజు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెడతా ఉంది అసెంబ్లీలో, కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్ పెట్టింది, చర్చకు వదిలిపెట్టింది. ఆ బడ్జెట్ ఎంత కేటాయిస్తున్నారు అని చూస్తున్నాం. కేటాయించిన తర్వాత ఎంత ఖర్చు పెట్టిండ్రు అనేది కూడా చూసుకోవాలి. కేటాయించిందంతా ఖర్చు పెట్టిండ్రు అని 8,349 కోట్లు ఖర్చు పెట్టలేదు. కేటాయింపుల్లో చూపించినారు, ఖర్చు పెట్టలేదు. అరే ఏంటిది? ఈసారి మరి పోయినసారి కేటాయించినంతనన్నా కేటాయించిండ్రా? 250 కోట్లు ఈసారి తగ్గింది. ఎట్లా? 35% మంది పిల్లలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని మన ప్రభుత్వం తీసిన లెక్కలే చెప్తా ఉన్నాయి. మహిళలు అనేక చోట్ల మహిళా సంఘం మెడికల్ క్యాంపులో అవి పెట్టి చూపిస్తుంటే పోషకాహార లోపం ఉందమ్మా, రక్తం తక్కువ ఉంది, నీకేం లేదు, కొంచెం నడుము అందుకే గుంజుతా ఉంది, అందుకే నీకు అలసట ఉంది అని చెప్తా ఉన్నారు. మరి ఆహార భద్రత కల్పించకుండా ఉంటే మనం ఇట్లాగే చూస్తూ ఉందామా? మనకు కావాల్సినది మనం అడగాల్సిన పని లేదా? ముఖ్యంగా మనకు కావాల్సింది విద్యా వైద్యం. ఆ విద్య కోసం ఎంత కేటాయిస్తున్నారు? విద్య 2.5%. మనం అడుగుతా ఉన్నాం చాలా కనీసంగా 10% తగ్గొద్దని, అదొక భాగం. కానీ నిపుణులంతా 6% కూడా తగ్గొద్దు అంటున్నారు. కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఏంటి? మీరు ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళని ఎవరినైనా అడగండి, మీ పిల్లల్ని ఏ స్కూల్కి పంపిస్తున్నారు అంటే గవర్నమెంట్ స్కూల్కే. ఆడపిల్లకు అక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంటేనే విద్య దొరుకుతా ఉంది. పట్టణ ప్రాంతంలో నేను అడగట్లేదు, గ్రామీణ ప్రాంతంలోకి పోయి ఎక్కడా ఎవరిని అడిగినా కానీ పట్టణ ప్రాంతంలో రిక్షా దొక్కినా అదొక ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే తమ పిల్లోడికి బాగా చదువు వస్తుందని ఒక భ్రమల్లో ఉన్నాం. కానీ గవర్నమెంట్ స్కూలుకే ఆడపిల్ల మగపిల్లోడు ఇద్దరు ఉంటే ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్కి పంపించి ఉంటే మగపిల్లోడిని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ ఉన్నారు. కానీ అవే గవర్నమెంట్ స్కూల్స్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కాలంలో దాదాపుగా వేలాది సంఖ్యలో మూతపడ్డాయి. పిల్లలు రావట్లేదు అనే పేరుతోని 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్స్ అన్నిటిని క్లబ్ చేస్తా ఉన్న పరిస్థితి ఖచ్చితంగా మానిపోతుంది. మా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఒకటే ఒకటి, భువనగిరి జిల్లాలో బొమ్మల రామారం గ్రామంలో ఆడ స్కూల్ లేదు, పక్క స్కూల్కి వెళ్ళాలి, 3 కిలోమీటర్లు నడవాలి. ఆడపిల్లలు నడిచిపోతా ఉంటే ఓ దౌర్భాగ్యుడు, వాడి పేరు కూడా కళ్ళ ఎంత పోరాటం చేయాల్సి వచ్చిందంటే ట్రాన్స్పోర్ట్ లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు. కనీసంగా వెళ్ళాలంటే ఈరోజు సైకిల్స్ ఆడపిల్లలను చదివించడానికి బేటీ పడావో బేటీ బచావో నినాదాలు ఎక్కడికి పరిమితమైనాయని చెప్పడానికి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తారు. ఆ పిల్లలు 3 కిలోమీటర్లు నడుస్తుంటే ఓ దౌర్భాగ్యుడు, నేను నిన్ను సైకిల్ మీద తీసుకుపోయి దింపుతానని ఆ అమ్మాయిని ఎక్కించుకొని తీసుకొని పోయి అమ్మాయిని వాడుకొని అదే బావిలో, బావిగట్టు మీద నుంచి పోతే ఆ బావిలో పడేసిండు. ఎక్కడ పోయింది ఆ పిల్ల, ఎక్కడ పోయింది ఎవరికి తెలుస్తలేదు. ఒకరు ఆ ఊరి వాళ్ళు చూసి ఫలానా శ్రీనివాసరెడ్డి అతను సైకిల్ మీద ఎక్కించుకొని పోతుంటే చూసినామని చెప్తే వాడిని ఎంక్వైరీ చేస్తే ఇక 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 బయటపడుతున్నాయి. 3-4 అమ్మాయిల శవాలు ఆ బావిలోంచి బయటికి తీసినారు. వాడే ఎప్పుడైతే ట్రాన్స్పోర్ట్ లేదో, స్కూల్ ఆ ఊర్లో లేదో, ఆ అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని తాను దింపుతానని చెప్పి వాళ్ళని ఎక్కించుకొని వాడుకొని ఆ బావిలో పడేసి చంపేస్తున్నాడు. ఇన్ని ఆడపిల్లకు గవర్నమెంట్ స్కూల్ అందుబాటులో లేకపోవడం వల్ల, విద్యకు బడ్జెట్ కేటాయించాల్సిన పద్ధతిలో కేటాయించకపోవడం వల్ల ఏ రకంగా మారుతా ఉంది ఆడపిల్లల పరిస్థితి అనేది మనం అర్థం చేసుకోవాలి. సాధికారత ఎక్కడి నుంచి వస్తుంది? ఆడపిల్ల చదువుకుని తన కాళ్ళ మీద తాను నిలబడగలిగినప్పుడు, ప్రశ్నించే ఇది కూడా వచ్చినప్పుడు వస్తుంది కదా. అది లేదు, ఆరోగ్యం లేదు, వైద్యానికి బడ్జెట్ తగ్గుతా ఉంది. 2.6 నుంచి 2.5కు మన కేంద్రం బడ్జెట్లో తగ్గింది. ఏంటిది ఇట్లా బడ్జెట్లో తగ్గుతూ ఉంటే వైద్యము ఆడవాళ్లకు శారీరక నిర్మాణ రీత్యానే వైద్యం అనేది చాలా అవసరం, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా అవసరం. కానీ ఈరోజు ఆ హాస్పిటల్ పోయే పరిస్థితులు లేకుండా పోతా ఉన్నాయి. అట్లాగే వాటి గురించి మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన పరిస్థితికి నెట్టబడుతున్నాం. అట్లాగే ఈ రోజు కనుక మనం చూస్తే మైక్రోఫైనాన్స్ అనే అంశము, ఝాన్సీ వీళ్ళంతా వేదిక పైన కూర్చొని ఉన్నారు, స్వరూప, మిగతా వాళ్ళు, అన్ని మహిళా సంఘాలను కలిపి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మైక్రోఫైనాన్స్ ఇంటికే ఇచ్చి రకరకాల పేర్లతో మీకు అప్పులు ఇస్తాం తీసుకోండి అని వాళ్ళ మభ్యపెట్టి వాళ్ళ అవసరాలను తమ అవకాశంగా మలుచుకొని అప్పులు ఇస్తుంటే, అప్పులు తీసుకొని మళ్ళీ వారం వారం కట్టేటివి ఉన్నాయి, రోజువారీ కట్టేటివి ఉన్నాయి, అట్లాగే నెలవారీ కట్టేటివి ఉన్నాయి. అప్పులు కట్టలేక వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఆ ఇంట్లో ఉన్న చెంబు తపాల బయటపడేస్తే అనేక కుటుంబాలు ఆత్మహత్యలకు పాల్పడ్డ పరిస్థితులు. మొన్న మళ్ళీ AIDWA మా కేంద్ర కమిటీ పిలిపించిన సందర్భంగా మళ్ళీ ఒక సర్వేకు వెళ్తే అన్ని జిల్లాల్లో మైక్రోఫైనాన్స్ మళ్ళీ పడగలిప్పుతా ఉంది. అనేక యాప్ల రూపంలో మీకే లోన్లు ఇస్తామని చెప్పి వాళ్ళు అందులో ప్రలోభ పెడుతూ ఈ రకంగా ఇచ్చేస్తున్న పరిస్థితి. ఎట్లా అది వడ్డీ కనుక ఎంత పడుతుందని చూస్తే 2 రూపాయల నుంచి 20 రూపాయల వరకు వడ్డీ వసూలు చేస్తా ఉన్నారు ఈరోజు మైక్రోఫైనాన్స్ వాళ్ళు. ఏం చేయాలి? మద్యం గురించి చెప్పారు. నిజంగా అది ఒక పెద్ద, ఇప్పుడు బడ్జెట్ పెడుతున్నారు, దాంట్లో కూడా దీనివల్ల వచ్చే ఆదాయం ఎంతో కూడా వాళ్ళు చూపిస్తారు. ఆదాయం ఎంత వస్తుంది, రేపు ఎంత ఖర్చు పెడతాము. ఈ వీటి వల్ల ఎందుకు కుటుంబాలన్నీ ఈరోజు గుల్లైపోతా ఉంటే ఏం చేయాలి? ఏంటి మనం కాదా పోరాటం చేయాల్సింది, అడగాల్సింది మనం కాదా? దాని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అట్లాగే హింస, మహిళల మీద హింస పెరుగుతూ ఉంది అని ప్రతిసారి చెప్పుకుంటాం. మాకు స్వరాజ్యం గారు చెప్పేది, ఏందమ్మా హింస పెరుగుతుంది, అక్కడ అత్యాచారం జరిగింది, ఇక్కడ జరిగింది అని చెప్తారేంది, వెళ్ళండి ఆ ఊరికి వెళ్ళండి, ఊరికెళ్ళి ఊరు జనం ముందు వాడిని కూర్చోబెట్టి ఆ జనంలోనే శిక్ష వేయండి. మొన్న ఆ అమ్మాయి ప్రణయ్ హత్య కేసులో ఎన్నేళ్లు పట్టింది? 5-6 ఏళ్లు పట్టింది కేసు. అందరూ ఒప్పుకున్నారు, సాక్షులందరూ ఒప్పుకున్నారు, ఎస్ మేము తప్పు చేసినాం, మేము డబ్బు ఇచ్చాడు మారుతీరావు, తండ్రి ఇచ్చాడు, మేము తీసుకున్నాం, సుపారీ తీసుకుని హత్య చేసాం. అందరూ ఒప్పుకున్నాక కూడా ఇన్నేళ్లు కాలం తీసుకుంటే ఎట్లా అది బాధితులకేం భరోసా వస్తుంది, న్యాయం జరుగుతుందని నమ్మకం ఏముంటది? ఏ తప్పు చేసిండో అదే ఊర్లో అదే జనం ముందు కూర్చోబెట్టి ఆ జనం చేతనే శిక్ష పడేటట్టు చెయ్యండి అని చెప్పి స్వరాజ్యం గారు ఎన్ని అంటే నిత్యం జనంలో ఉంటూ ఆ జనం సమస్యలు తీసుకొని ఆ జనంలో ఉండడానికి ఏ రకంగా పనిచేయాలి అని తన స్వానుభవంతో మాకు అనేక సందర్భాల్లో వాటిని చెప్పి కర్తవ్యంని తెలియజెప్పినారు, కార్యోన్ముఖులం చేసినారు. అది ఒక పెద్ద ఎగ్జాంపుల్గా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అట్లాగే స్వరాజ్యం గారు అడుగడుగున అనేక సందర్భాల్లో ఐద్వాను ముందు, నేను స్వరాజ్యం గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేసి దాదాపు 15-16 ఏళ్ళు రిలీవ్ అవుతున్న సందర్భంగా ఇప్పుడే చెప్పారు భరద్వాజ గారు, ఏంటి యూత్ ఎప్పుడు వస్తారు, ఖచ్చితంగా యూత్ మీద పెట్టాలి, అదే జీవగర్ర ఖచ్చితంగా. ఇంకా ఏ ఏ అంశాలు తీసుకోవడం వల్ల వాళ్ళని అట్రాక్ట్ చేయగలమో అది ఆలోచించాలి, ఖచ్చితంగా ఆలోచిస్తాం. ఇప్పుడే సాంస్కృతిక రంగం ఇవన్నీ రకరకాల యాక్టివిటీస్ అవి కొద్దిగా ప్లాన్ చేస్తున్నాం, చేయాలి. భావజాల రంగంలోకి ఎట్లా వెళ్ళాలి అవి కూడా ప్లాన్ చేస్తున్నాం. తాను రిలీవ్ అవుతున్న సందర్భంగా నేను రానండి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్లోకి, ఎందుకు నన్ను అంత ఒత్తిడి చేస్తున్నారంటే, యువతరం రాకపోతే ఎట్లాగమ్మా మీరు రావాలి కదా, పని చేయాలి కదా, ఎట్లా ఆడ బజార్లో చెత్త ఉంది చెత్త ఉందని బాధపడతారు, ఆ చెత్తను ఊడవాల్సిన బాధ్యత, దాన్ని శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత మనది కాదా? ఆ చెత్తను అట్లాగే వదిలేస్తే ఆ దుమ్ము ధూళి మన ఇంట్లోకి వచ్చి మన ఆరోగ్యాలు కూడా పాడైతాయి కదా, దాని బాధ్యత కూడా మనం తీసుకోవాలని చాలా లైవ్లీ ఎగ్జాంపుల్స్ అన్ని ఆ రకంగా ఇచ్చి కార్యోన్ముఖులం చేసింది. ఈ సందర్భంగా ఖచ్చితంగా స్వరాజ్యం గారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వకమైన నివాళులు అర్పిస్తూ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ప్రవేశపెడుతుంటే నేను చూసిన అసలు మహిళా శిశు సంక్షేమ శాఖకు ఎంత కేటాయించిందని, అది ఏందో ఏమో, ఎప్పుడు చూడు ఆ శాఖ కేటాయించే బడ్జెట్ గొర్రెతోక బెత్తడు అంటాం కదా, అంతే ఉంటది. ఎప్పుడు చూడు ఎన్ని లక్షల, 3 లక్షల కోట్ల బడ్జెట్ అంటది. ఆ బడ్జెట్ లో మహిళా శిశు సంక్షేమ శాఖకు 3700 కోట్లు పెట్టారు. అందులో ICDSకే పోతుంది, అంటే అంగన్వాడీ ఉంటాయి కదా, ఆ పిల్లలకు పోషకాహారం దానికి పోతుంది. ఈ మహిళల సంక్షేమము, మహిళలకు సంబంధించిన ఇతర అంశాలు అమలుకు బడ్జెట్ కేటాయింపులు ఎక్కడ? ఖచ్చితంగా ఇది చర్చ జరగాల.
కేంద్రానికి సూచనలు ఐద్వాగా పంపించాము. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ప్రవేశపెట్టే బడ్జెట్ పైన కూడా కూలంకషంగా చర్చించి మనకు రావాల్సిన వాట జెండర్ బడ్జెటింగ్ అమలు చేయాలి. అంటే ఆయా శాఖలకు కేటాయించిన బడ్జెట్లో శాఖల వారీగా మహిళల ప్రాధాన్యతను గమనించి కోటాలు నిర్ణయించి ఆ రకంగా జెండర్ బడ్జెటింగ్ను అమలు చేయాలని మనం కోరుతా ఉన్నది. అయితే దాన్ని రాబోయే కాలంలో ఆ పద్ధతులు అమలు చేసుకునేటందుకు కృషి చేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మల్లు స్వరాజ్.